కోసం వెతుకుతోంది. డొట్ అప్పుడు దూరంలో ఒక ఆవు మేత తింటూ కనిపించింది. డొట్ పులి తనకు దొరికిన ఆహారాన్ని చూసి ఆనందపడింది. డొట్ అది నెమ్మదిగా ఆవు దగ్గరకు వచ్చింది. పులి, ఆవు, నిన్ను తినాల్సి వస్తోంది. నాకు భయంకరమైన ఆకలి. ఆవు కొంచెం భయపడింది, కానీ చురుకుగా స్పందించింది. డొట్ ఆవు పులి, నాకు ఒక్క అవకాశం ఇవ్వు. నా పిల్లను చూసి వస్తాను. పులి, నువ్వు తప్పించుకోవడానికి ఇది నాటకం కాదు కదా. ఆవు, నమ్ము, నేను తిరిగి వస్తాను. మాట ఇస్తున్నాను. పులికి ఆశ్చర్యం వేసింది, ఇంత నిజాయితీగా ఎవరు ఉంటారు అని. డొట్ పులి, సరే, రేపు ఈ సమయానికి రావాలి. ఆలస్యం చేయకూడదు. డొట్ ఆవు తన పిల్లను చూసి బిడ్డకు బోధనలు చెప్పి తిరిగి వచ్చింది. డొట్ మరుసటి రోజు ఆవు నిజంగా వచ్చింది. డొట్ పులికి నమ్మలేని విషయంగా అనిపించింది. డొట్ పులి, నువ్వు తప్పించుకోవచ్చు కదా, అయినా వచ్చావు. ఆవు, మాట ఇచ్చాను. మాటను తప్పకుండా నెరవేర్చాలి. పులికి ఆవుపై గౌరవం పుట్టింది. డొట్ పులి, ఇంత మంచితనమున్నవాణ్ణి నేను తినలేను. నీ నమ్మకాన్ని గౌరవిస్తాను. డొట్ ఆవు, ధన్యవాదాలు పులి. నీ మంచి మనసుకు నేను కృతజ్ఞురాలిని. డొట్ ఆ తర్వాత పులి ఆవుతో మంచి స్నేహం పెంచుకుంది. పిల్లలు, పశువులు అందరూ ఆ పులిని కూడా గౌరవించసాగారు. డొట్ ఆ పులి తినే జీవితం విడిచి మంచి జీవిగా మారింది.